హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు లంచ్కి వచ్చేసి మా బాబుకి ఎగ్ మసాలా కర్రీ చేశానండి. ఇది మా బాబుకి చాలా ఫేవరెట్ కర్రీ. అందులో ఈ కర్రీ కూడా మా బాబు దగ్గర నేను నేర్చుకున్నాను. చాలా బాగా చేశాడు. అది నచ్చి నేను నేర్చుకొని చేస్తున్నాను ఇప్పుడు రెగ్యులర్గా. ఎలా చేస్తున్నానో ఒకసారి చెప్తాను చూడండి. ముందుగా బాండి పెట్టేసుకునేసి మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోకి కొంచెం ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, దాంట్లోకి పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్స్ వచ్చేసి ఫోర్ ఫైవ్ ఆనియన్స్ తీసుకున్నాను. గ్రేవీ కావాలి కదా, అందుకని గ్రేవీ కోసం నాలుగైదు ఉల్లిపాయలు తీసుకునేసి, ఉల్లిపాయలు తొందరగా మగ్గే కోసం అందరూ తెలిసిందే కదా, కొంచెం సాల్ట్ వేసేసి తిప్పేస్తున్నాను, కలిగి తిప్పేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా మగ్గాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి మళ్ళీ కలుపుతున్నాను. ఆనియన్స్ మొత్తం పసుపు కలిసేలాగా పసుపు వేసిన తర్వాత కొంచెం వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగితే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చి పచ్చిగా ఉండకూడదు, మంచిగా వేగాలి. పసుపు వేసి వేయించుకున్న తర్వాత ఒక టమాటా జస్ట్ మీడియం సైజు, మరీ పెద్దది కాదు, పెద్దదైతే హాఫ్ చాలు, చిన్నవి అయితే మరీ చిన్నవైతే రెండు, మీడియం సైజ్ ఆనియన్ టమాటా అయితే ఒక టమాటా చిన్న ముక్కలాగా కట్ చేసుకునేసి ఆనియన్స్లోకి వేసుకునేసి కలుపుకోవాలి. టమాటా కొంచెం మగ్గేంత వరకు, అదే చూసారా టమాటా ఎలా మగ్గిపోయిందో, అలా మగ్గేంత వరకు ఆనియన్స్ టమాటా మగ్గించుకోవాలండి. అలా మగ్గిన దాంట్లో ఒక చిన్న స్పూన్ రోట్లో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, రోట్లో దంచి ఎక్కువ రెగ్యులర్గా మేము చిన్న రోలు ఉంది దాంట్లోనే దంచేసి పెట్టుకున్నాము. ఫ్రెష్గా వేస్తాను, చాలా బాగుంటుంది ఫ్రెష్గా. ఇదివరకు అంతా డబ్బాలు డబ్బాలు స్టోర్ పెట్టుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు రోట్లో దంచి ఫ్రెష్గా అప్పటికప్పుడు మంచి టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి అలా వేస్తున్నాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన మగ్గిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ కారం వేసానండి. కారం వేసేసి మళ్ళీ ఒకసారి కలిపి పెట్టుకోవాలి కర్రీ మొత్తం. అలా కలిపేసి మొత్తం అంతా కొంచెం అలా మగ్గే వరకు ఆనియన్స్, టమాటా, కారము, ఉప్పు అన్నీ వేసాం కదా, అవన్నీ మగ్గేంత వరకు. అవి మగ్గిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకునేసి దాని తర్వాత ఒక అర స్పూనే గరం మసాలా. ఎగ్ మసాలా కర్రీ అని చెప్పాను కానీ మసాలా ఎక్కువగా ఏముండదండి. నేను వేసింది చూడండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత చిన్న స్పూన్ బుడ్డది దాంతో ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. దాంట్లో ఆ చిన్న స్పూన్లో హాఫ్ స్పూను గరం మసాలా వేసాను. అంతా కలిసిన తర్వాత గరం మసాలా పచ్చి అంతా పోయిన తర్వాత ఎగ్స్ చూసారా, బాయిల్ చేసుకునేసి ఇవి వచ్చేసి ఫోర్ ఎగ్స్ వేసాము మా ముగ్గురికి. ఫోర్ ఎగ్స్ అలా ఉడకబెట్టి బాయిల్ చేసుకునేసి ముక్కలుగా చేసుకునేసి దాంట్లో వేసి కలిపి పెట్టేసుకోవాలి. అలా కలిపెట్టుకుని ఒక ఎక్కువసేపు అవసరం లేదు. అలా కలిపేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉంచేసుకునేసి దాంట్లోకి కొంచెం కొత్తిమీర, కొత్తిమీర చాలా బాగుంది దీంట్లో కొత్తిమీర వేసుకుని కలిపెట్టేసుకోవడమే. అంతే అండి ఎగ్ మసాలా కర్రీ.